మొత్తానికి గణనాథుల శోభయాత్ర అయితే కన్నుల పండుగగా కొనసాగుతోంది. రకరకాల నృత్యాలతో అలాగే రంగురంగుల దుస్తులతో కూడా వీరంతా మొత్తం గణనాథుని నిమజ్జనానికి తరలి వెళుతున్నారు, గణనాథులు తీసుకువెళ్తున్నారు. ఒకసారి తెలుగుతల్లి ఫ్లైఓవర్ వద్దకు వెళ్దాం. అక్కడ మా కరస్పాండెంట్ రాజిరెడ్డి సిద్ధంగా ఉన్నారు. రాజిరెడ్డి, తెలుగుతల్లి ఫ్లైఓవర్ వద్ద ఎలా ఉంది?
ప్రస్తుతం తెలుగుతల్లి ఫ్లైఓవర్ దగ్గర కోలాహలం నెలకొందని చెప్పుకోవచ్చు. ఖైరతాబాద్ గణనాథుడు మరికాసేపట్లో తెలుగుతల్లి ఫ్లైఓవర్ దగ్గరికి చేరుకుంటుందని తెలిసిన నేపథ్యంలో భక్తులే పెద్ద ఎత్తున తెలుగుతల్లి ఫ్లైఓవర్ దగ్గరికి వచ్చి లైన్ కట్టారని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున తెలుగుతల్లి ఫ్లైఓవర్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు పెద్ద ఎత్తున భక్తులు బారులు తీరారు. చివరిసారిగా గణనాథుడిని చూసుకుందాము, ఖైరతాబాద్ గణనాథుడిని చూసుకుందాం అనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున భక్తులు ఇక్కడికి వచ్చారు. ఎందుకంటే 2 గంటల లోపే ఇక్కడ నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు ఖైరతాబాద్ గణనాథుని కోసం చేశారు. అంతేకాకుండా ఈ తెలుగుతల్లి ఫ్లైఓవర్ ఉన్నటువంటి ప్రాంతంలో ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. ముఖ్యంగా ఏ గణనాథుని కూడా ఇక్కడికి అలౌ చేయట్లేదు. ఎందుకంటే ఫస్ట్ ఖైరతాబాద్ నిమజ్జనం తర్వాత, ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం తర్వాతనే మిగతా గణనాథుల్ని అలౌ చేస్తారు. ఆ యొక్క నేపథ్యంలోనే పూర్తిగా మనం చూసుకోవచ్చు విజువల్స్ లో ఎక్కడ చూసినా భక్తులే కనబడుతున్నారు రోడ్ల మీద తప్ప మిగతా గణనాథులు కూడా ఈ ప్రాంతంలో రావట్లేదు. ఈ ప్రాంతంలో గణనాథులు ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనమైన దాకా అయ్యే వరకు మిగతా గణనాథుల్ని అలౌ చేసే పరిస్థితి అయితే కనబడతలేదు. మొత్తానికైతే చూసుకున్నట్టయితే భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు. ఈ యొక్క ట్యాంక్ బండ్, అదే విధంగా నెక్లెస్ రోడ్డు, ఈ తెలుగు తల్లి ఫ్లైఓవర్, ఈ ఏరియాలో అంతా కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. దాదాపు 3500 పోలీస్ బలగాలు పూర్తిగా హైదరాబాద్ లో ఉన్నాయి. అంతేకాకుండా 1500 సీసీ కెమెరాలు కూడా ఎక్కడికక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా ఏమైనా ఎప్పటికప్పుడు అప్రమత్తం అవ్వడానికి 1500 సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఈ యొక్క ట్యాంక్ బండ్, అదేవిధంగా నెక్లెస్ రోడ్డు, ఈ ప్రాంతం అంతా కూడా 38 క్రేన్లు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఖైరతాబాద్ గణనాథుడు క్రేన్ నెంబర్ 4 వద్ద నిమజ్జనము కాబోతున్నారు. దాదాపు మరి కాసేపట్లోనే ఇప్పటికీ మనకు అందుతున్న సమాచారం ప్రకారం టెలిఫోన్ భవన్ క్రాస్ అయినట్టు తెలుస్తుంది. మరి కాసేపట్లో ఖైరతాబాద్ గణనాథుడు తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఉండే మెయిన్ రోడ్ కు చేరుకునే అవకాశం ఉంటుంది. ఇక్కడ నుండి నేరుగా సచివాలయము, ఎన్టీఆర్ మార్గ్, తర్వాత క్రేన్ నెంబర్ 4, ఆ తర్వాత నిమజ్జనానికి పూర్తిగా చేరుకోవడం జరుగుతుంది. మొత్తానికైతే ఈ యొక్క తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్ద కోలాహలం నెలకొందని చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా భక్తులు మాత్రం పెద్ద ఎత్తున ఈ యొక్క తెలుగు తల్లి ఫ్లైఓవర్ వద్దకు చేరుకున్నారు. ఎప్పుడు ఈ యొక్క గణనాథుడు వస్తారు, ఖైరతాబాద్ గణనాథుడు, ఆ గణనాథుడిని చివరిసారిగా చూసుకునే ప్రయత్నం చేయడానికి ఇప్పటికే ఇప్పటికే తెలుగుతల్లి ఫ్లైఓవర్ కు భక్తులు చేరుకున్నారు. మరి కాసేపట్లో అయితే ఇంకా రష్ ఎక్కువ పెరుగుతుంది, ఇంకా భక్తుల కోలాహలం పెరుగుతుంది. ఇంకా ఇసుక పోస్తే కూడా రాళ్ళంతా భక్తులు వస్తారు కాబట్టి ముందే వచ్చి ఇక్కడ ప్లేస్ ను చూసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఇక్కడికి పెద్ద ఎత్తున భక్తులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. తెలుగుతల్లి ఫ్లైఓవర్ దగ్గర కూడా భక్తులు చేరుకున్నారని చెప్పుకోవచ్చు. మొత్తానికైతే ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది, ఎక్కడికక్కడ భద్రతా ఏర్పాట్లు చేసింది, సీ టీంలను ఏర్పాటు చేసింది, అదేవిధంగా 1500 సీసీ కెమెరాలను ఏర్పాటు చేసింది, ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తుంది. మొత్తానికి water works department, GHMC department, police department ఇవన్నీ కూడా సమన్వయం చేసుకొని నిమజ్జనము హైదరాబాద్ లో ప్రశాంతంగా జరిగే విధంగా ప్లాన్ చేస్తుంది. మొత్తానికి ఈ రోజు చూసుకున్నట్టయితే దాదాపు 30,000 పైచీలకు గణనాథులు నిమజ్జనమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి.
Okay, thank you Rajireddy. చూస్తున్నాం, హైదరాబాద్ నగర వ్యాప్తంగా గణనాథుల నిమజ్జనం కోలాహలంగా కొనసాగుతోంది. ఖైరతాబాద్ మహాగణపతి, అటు బాలాపూర్ గణేశుడి విగ్రహాలను హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేయనున్నారు. గ్రేటర్ పరిధిలో గణేష్ నిమజ్జనం కోసం దాదాపు 25,000 మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ట్యాంక్ బండ్ సహా నగరంలో ఉన్న ఇతర అన్ని చెరువుల వద్ద ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు.